రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు కోయంబేడు మార్కెట్లో కిలో వైట్ బీన్స్ వచ్చేసి ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు, బెల్ట్ చిక్కుడ ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై నాలుగు రూపాయలు, తీగు చిక్కుడ ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక కాకరకాయ విషయానికి వస్తే పెద్ద కాకరకాయ ముళ్ళ కాకరకాయ వచ్చేసి ఇరవై ఐదు నుండి ముప్పై రెండు రూపాయలు, పన్నీర్ కాకరకాయ ముప్పై నుండి ముప్పై ఏడు రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక క్యారెట్ విషయానికి వస్తే లోకల్ క్యారెట్ వచ్చేసి పదహైదు రూపాయలతో ఉండి ఇరవై ఐదు రూపాయలు, ఇక ఊటీ క్యారెట్ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై ఐదు రూపాయల వరకు కూడా పల్ కిలో పలకడం అయితే జరిగింది. ఇక బీట్రూట్ విషయానికి వస్తే లోకల్ బీట్రూట్ పది రూపాయలతో ఉండి పదహైదు రూపాయలు, ఊటీ బీట్రూట్ వచ్చేసి ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే కిలో క్యాబేజ్ వచ్చేసి ఎనిమిది రూపాయలతో ఉండి పది రూపాయలు కిలో క్యాబేజు పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే ఒక పువ్వు వచ్చేసి పది నుండి పదహైదు రూపాయలు వచ్చేసి పలకడం అయితే జరిగింది. వరి వంకాయ పది నుండి పదిహేడు రూపాయలు, ఉజాలా వంకాయ పది నుండి పదహైదు రూపాయలు, బాటిల్ బ్రింజల్ ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయల వరకు కూడా కిలో పోవడం అయితే జరిగింది. ఇక పాల్యం వంకాయ ఇరవై రూపాయలతో ఉండి ఇరవై ఐదు రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక sweet corn A one grade వచ్చేసి పద్దెనిమిది రూపాయలతో ఉండి ఇరవై మూడు రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే ఒక కిలో దోసకాయ వచ్చేసి పదహైదు రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఒకటి రెండు బ్యాగులు పదహైదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక క్యాప్సికమ్ విషయానికి వస్తే కిలో గ్రీన్ క్యాప్సికమ్ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై ఐదు రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. రెడ్ క్యాప్సికమ్ వచ్చేసి తొంభై రూపాయలతో ఉండి నూట ఇరవై ఐదు రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే లోకల్ టమాటో పదహైదు నుండి ఇరవై రూపాయలు, నవీన టమాటో ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బెండకాయ ముప్పై ఐదు నుండి నలభై రూపాయలు, సొరకాయ పదహైదు నుండి ఇరవై ఐదు రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది బేబీ సొరకాయ. ఇక నూకల్ పది నుండి పదహైదు రూపాయలు, బీరకాయ ముప్పై నుండి ముప్పై ఎనిమిది రూపాయల వరకు కూడా కిలో బీరకాయ పలకడం అయితే జరిగింది. ఇక పచ్చిమిర్చి విషయానికి వస్తే ముప్పై నుండి ముప్పై ఐదు ముప్పై ఆరు రూపాయల వరకు కూడా కిలో పచ్చిమిర్చి అమ్మడం అయితే జరిగింది. ముల్లంగి పది నుండి పదహైదు రూపాయల వరకు కూడా ముల్లంగి కిలో అమ్మడం అయితే జరిగింది. ఇక కొత్తిమీర విషయానికి వస్తే యాభై కట్టల కొత్తిమీర వచ్చేసి యాభై నుండి వంద రూ వంద రూపాయల దాకా హైబ్రిడ్ కొత్తిమీర పలకడం అయితే జరిగింది. ఇక నాటి కొత్తిమీర విషయానికి వస్తే యాభై కట్టల నాటి కొత్తిమీర వచ్చేసి నూట ముప్పై నూట నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక చోచో కిలో పదహైదు రూపాయలు, ఉర్లగడ్డలు బేబీ ఉర్లగడ్డలు వచ్చేసి పది నుండి పదహైదు పదహారు రూపాయలు. ఇక పెద్ద ఉర్లగడ్డలు ఏ వన్ గడ్డలు వచ్చేసి మనకు పెద్ద గడ్డలు వచ్చేసి ఇరవై నుండి ఇరవై ఏడు రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక అనపకాయల విషయానికి వస్తే కిలో అనపకాయలు వచ్చేసి ముప్పై ఐదు రూపాయలతో ఉండి నలభై రెండు రూపాయలు నలభై మూడు రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. కందికాయలు కిలో వచ్చేసి నలభై రూపాయలతో ఉండి నలభై ఐదు రూపాయల దాకా కిలో కందికాయలు అయితే పలకడం అయితే జరిగింది. అలసంద ముప్పై రూపాయలు, పొట్లకాయ పదహైదు నుండి ఇరవై రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. అల్లం విషయానికి వస్తే కిలో అల్లం వచ్చేసి నలభై రూపాయలతో నుండి అరవై రూపాయల దాకా అల్లం పలకడం అయితే జరిగింది. ఎర్రగడ్డలు నాటి ఎర్రగడ్డలు నలభై రూపాయలతో నుండి ఎనభై రూపాయల వరకు కూడా కిలో నాటి ఎర్రగడ్డలు అమ్మడం అయితే జరిగింది. ఇక హైబ్రిడ్ ఎర్రగడ్డలు వచ్చేసి మనకు ఇరవై రూపాయలతో నుండి ముప్పై ఐదు రూపాయల దాకా అమ్మడం అయితే జరిగింది. ఇక పచ్చి మామిడి డెబ్బై రూపాయలతో ఉండి వంద రూపాయలు. గుమ్మడికాయ విషయానికి వచ్చేసరికి తినే గుమ్మడికాయ వచ్చేసి ఆరు రూపాయలతో ఉండి పది రూపాయలు. ఇక బూడిద గుమ్మడికాయ వచ్చేసి నాలుగు రూపాయలతో ఉండి ఆరు రూపాయల వరకు కూడా అమ్మడం అయితే జరిగింది కిలో. గోరు చిక్కుడ కిలో ముప్పై రూపాయలు. స్వీట్ పొటాటో వచ్చేసి పదహైదు రూపాయలతో ఉండి ఇరవై ఐదు రూపాయల దాకా స్వీట్ పొటాటో అమ్మడం అయితే జరిగింది. ఇక మునక్కాయ విషయానికి వస్తే కిలో మునక్కాయ వచ్చేసి వంద రూపాయలతో ఉండి నూట ముప్పై రూపాయల దాకా కిలో మునక్కాయ పలకడం అయితే జరిగింది. రెడ్ క్యాబేజ్ పదహైదు నుండి ఇరవై రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగిందండి. ఇక టెంకాయ విషయానికి వస్తే పెద్ద టెంకాయ నలభై రూపాయలు, చిన్న టెంకాయ పదహైదు నుండి ఇరవై ఐదు ముప్పై రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక కోయంబేడు మార్కెట్లో ఈరోజు విక్రయించిన ధరలు అనేవి ఇలా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా పొందాలి అంటే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా మీ మొబైల్లో పొందవచ్చు. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు రాత్రి పదకొండు గంటలకు చెన్నై కోయంబేడు మార్కెట్లో యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. గమనిక, రాత్రి పదకొండు నుండి ఉదయం ఐదు గంటల వరకు విక్రయించిన కూరగాయల ధరలు మాత్రమే ఈ వీడియోలో తెలుపబడుతున్నాము. Thank you for watching Raithe Raju channel.